ఇగో ఇది అసలు నిజం. దోస్త్ మేరా దోస్త్ తూ హీ మేరా జాన్. ఇక చూడుర్రి, నితీష్ను బాబును వీళ్ళిద్దరు మెచ్చిన బడ్జెట్ ఇది. భారతదేశం ఇవాళ ప్రపంచ దేశాల ముందు కూడా తలదించుకునే పరిస్థితి. భారతదేశం ప్రపంచ దేశాల ముందు తలదించుకునే పరిస్థితి. ఇద్దరు వ్యక్తుల కోసం ఏర్పడిందే ఈ బడ్జెట్. బాబు నితీష్కు మోడీ ప్రాధాన్యం. ఏపీ రాజధాని అమరావతికి 15,000 కోట్లు, పోలవరం పూర్తికి సహకరిస్తామని హామీ. బీహార్కు 59,000 కోట్లండి. ఈసారి అత్యధికంగా ఈ రెండు రాష్ట్రాలకి టాప్ 59,000 కోట్లు, 15,000 కోట్లు. వీళ్ళిద్దరిని సంతృప్తి పరచడానికే ఈ బడ్జెట్. భారతదేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ దేనికోసం? రెండు పార్టీలను కాపాడడానికి మాత్రమే. అంతకుమించి ఇందులో ఏమీ లేదు. రాష్ట్రానికి ఏంటండి ఇది? మరి ఇంత దుర్మార్గం అంటూ ఆయన చెప్పిండు. రాష్ట్రానికి గుండు సున్నా. కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు. విభజన హామీలలో ఏపీకి సై, తెలంగాణకు నై నై బై బై. సింగరేణి, ఐఐటిహెచ్లో వంటి సంస్థల కేటాయింపులలో కోత. బడ్జెట్లో తెలంగాణ ఊసువెత్తని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇవాళ ఇక రెగ్యులర్ పన్నుల వాటా, స్పెషల్ స్పాన్సర్డ్ స్కీమ్లే దిక్కు. కేంద్రం నుంచి రాష్ట్రానికి పన్నుల వాటా 26,216 కోట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది మనం ఇచ్చేది. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇతర పార్టీలకు కానీ ప్రజా సంఘాలకు కానీ మీరు అర్జెంటుగా కూడా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీల ఇంటి ముంగట వాళ్ళ దిష్టి బొమ్మలు దానం చేయరు, రాస్తారోకో చేయాలి, ధర్నా చేయాలి, ఈ పిలుపు అంతా ఇవ్వాలి, మీ బాధ్యత అది. తెలంగాణని విషం చూసినట్టు చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది, అవునా కాదా? మీరే ఆలోచించండి. ఈరోజు ఆఖరికి చూడండి, యువమిత్ర అంటూ వీళ్ళ కృష్ణన్న కేవలం వాళ్ళ కోసమే రాసుకున్నాడు. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం రాసిర్రా? రాయలే.